హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఇది ఈ కొబ్బరి చారు అండి. కొబ్బరి పాలతో చారు చేయటం మీరు చేసుకున్నారా? చాలా కొంతమందికే తెలుసు ఈ చారు అనేది చాలా బాగుంటుంది. పాతకాలం వాళ్ళు, మా నాయనమ్మ వాళ్ళు తయారు చేసేవాళ్ళు. అది చాలా బాగుంటుంది. మీ అందరికి కూడా ఇంట్రడ్యూస్ చేద్దామని వీడియో చేస్తున్నాను. ఫుల్ వీడియో చూడండి. మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి మనకి ముందుగా కొబ్బరి కావాలి. కొబ్బరి అనేది ఒక చిప్ప తీసుకోవాలి. చిప్ప తీసుకొని నీళ్లు వేసుకొని బాగా మిక్సీ వేసి పెట్టుకోవాలి. మనకి కూరగాయలు ఏమన్నా కావాలనుకుంటే చారులో వేసుకోవచ్చు. నేనైతే టమోటా, ములక్కాడ తీసుకున్నాను. ముందుగా దీంట్లోకి మనము మిక్సీ వేసి పక్కన పెట్టేసేసుకున్నాం కదండి. దీంట్లోకి మనకి చారు పొడి అప్పటికప్పుడు కొట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. చారు పొడి ఏ విధంగా తయారు చేసుకుంటానని చూపిస్తున్నాను. ధనియాలు తీసుకోవాలండి, ఒక నాలుగైదు స్పూన్లు ధనియాలు అనేది తీసుకోవాలి. కొంచెం మిరియాలు మిరియాలు వేయటం వల్ల ఈ కాలంలో సీజన్లో మనకి జలుబులు దగ్గులు రావటం ఉండ ఉండదండి. కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర. దీనికి లెక్కలేమి ఉండవండి. మనకి మనకి ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. మనం మనం చారును బట్టి ఆ పొడి పొడిని వేసుకో వేసుకోవచ్చు. నిల్వ కూడా ఉంటుంది. చారు పొడి చేసేసి పక్కన పెట్టేసుకుంటే నిల్వ కూడా చక్కగా ఉంటుంది. నిల్వ ఉండడానికి నేను వీడియో చేశాను, ఆ లింక్ కూడా పెడతాను కావాలంటే. ఇదిగోండి, కందిపప్పు అనేది మనం చూసుకొని వేసుకోవాలి. పప్పు వేసుకునే వాళ్ళు కందిపప్పు వేసుకునే అవసరం లేదు. పప్పు కూడా ఉడికించి వేసుకుంటారు కొంతమంది. నేనైతే ఇలా చారు పొడిలో కంది కందిపప్పు అనేది వేసేసుకుంటాను. కందిపప్పుని కూడా అవన్నీ మొత్తము కొంచెం చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి తర్వాత ముందు ఒక బౌల్ అనేది పెట్టుకోవాలి. బౌల్లో ముందుగా మేము తాలింపు అనేది వేసేసుకుంటాము. మా నాయనమ్మ వాళ్ళ పద్ధతి ఏంటంటే ముందు తాలింపు వేసేసుకుంటాము, తర్వాత చాలామంది వరకు చారు మరిగిపోయిన తర్వాత తాలింపు వేస్తారు కదా, మేము ముందుగానే తాలింపు వేస్తాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయి, కరివేపాకు ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి వేగిన తర్వాత వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత మనకి మిగతాది కరివేపాకు, వెల్లుల్లిపాయ అనేది వేసుకోవాలి. ఈ ఈ తాలింపు కూడా చారుకి మంచి టేస్ట్ ఇస్తుంది. కొంతమంది కొన్ని రకాలుగా చేసుకుంటారు, మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. దాంట్లో ములక్కాడలు, టమోటాలు వేసి మజ్జిగ చేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు అనేది వేసి మజ్జిగ పసుపు ఉప్పు వేసేసుకొని ముందు మనము మజ్జిగ చేసేసుకోవాలి. మగ్గిన తర్వాత తర్వాత ప్రాసెస్ అనేది ఉంటుంది. కొబ్బరి పాలు అనేది ఎప్పుడు వేస్తే టేస్ట్గా ఉంటుంది అనేది ఖచ్చితంగా ఉంటుందండి ఇంట్లో. మనం ఎప్పుడు పడితే అప్పుడు వేస్తే టేస్ట్.
రాదు. ఇది వచ్చేసి మగ్గిన మగ్గిన తర్వాత ఒక ఐదు నిమిషాలకు అలా మగ్గిపోతుంది. మనకి టమోటాలు ములక్కాడైనా ఒక ఐదు నిమిషాలకు చక్కగా మగ్గిపోతాయి. అలా మగ్గిపోయిన తర్వాత చింతపండు రసం అనేది తీసుకోవాలి. చింతపండే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు దీంట్లో. ఈ చారులో మనం చింతపండు రసం తీసి వేసుకోవటం అలవాటు, అందుకని చింతపండు రసం పిసికి వేసాను. చింతపండు కొంచెమే, ఎక్కువ వేసుకోకూడదు. రసం రసంకి సరిపడా చింతపండు అనేది వేసుకోవాలి. రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. మా టోబీ అరుస్తుంది వీడియో చేసుకుంటుంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏమీ అనుకోకండి. ఇది వచ్చేసి రెండు గ్లాసులు నీళ్ళు పోసేసుకున్నాం కదండి. దీనికి తగ్గట్టు మనము ఉప్పు వేసుకొని కొంచెం సేపు మరగనివ్వాలి. కొంచెం కారము, ముందుగానే ఉప్పు అనేది వేసాను కదండి నేను టమోటాలకి ములక్కాడకి పట్టేటట్టు ఉప్పు అనేది వేసుకోవచ్చు. ఈ కొబ్బరి అనేది ఇప్పుడు పిండాలి. కొబ్బరి అనేది పాలని ఇప్పుడు పిండాలి. ఈ కొబ్బరి పాలతో చారు చాలామంది తక్కువ మందికి తెలిసి ఉంటుంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, చాలా కమ్మటి రుచి ఉంటుందండి. ఇప్పుడు వాళ్ళు కొబ్బరి అనేది చాలా వాడటం లేదు, కానీ పాతకాలపు మా నాయనమ్మ కాలం వాళ్ళు చాలా బాగా వాడేవాళ్ళు. కొబ్బరి ప్రతి కూరల్లోనూ అన్నిట్లోనూ వాడేవాళ్ళు. అలా వాడటం వల్ల చాలా మనకి బెనిఫిట్స్ ఉన్నాయి, ఆరోగ్య బెనిఫిట్స్, అందువల్ల వాడేవాళ్ళు. ఇప్పుడు చ మనం వేసేసాం కదండి, అలా పెట్టేసేసి సిమ్లోనే పెట్టుకొని మరిగించుకోవాలి. అది మరుగుతూ ఉంటుంది. మనము చారు పొడి అనేది చేసుకొని పెట్టుకున్నాం కదండి, వేయించుకొని అవన్నీ మిక్సీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదిగోండి ఆ విధంగా ఉంది కదండి. కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు మనము చారు పొడి చూసి వేసుకోవాలి. మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, మిగతాది దాచుకొని రెండోసారి పెట్టుకోవచ్చు. ఇదిగోండి చారు పొడి వేసేసుకొని ఒక ఐదు నిమిషాల సేపు మరిగించుకోవాలి. ఒక ఐదు నిమిషాల సేపు మరిగితే చాలా టేస్ట్ వచ్చేస్తుంది. ఇలా తాలింపు అనేది మొత్తం చారుకి చక్కగా పట్టేస్తుందండి మనకి. ఆ విధంగా ముంద మొదట వేయటం వల్ల మరిగిపోయింది కదండి. కొత్తిమీర వేసేసుకొని ఆఫ్ చేసుకోవటమే. కమ్మటి చారు రెడీ. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కమ్మటి కొబ్బరి చారు రెడీ అయిపోయింది. మరొక వీడియోతో మీ ముందుకు అండి. కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.